అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ మాటకు స్వాగతం. త్వరలో వినాయక చవితి రాబోతోంది కదండి. ఇక వినాయక చవితి హడావిడి అన్ని చోట్ల ప్రారంభమైపోయిందండి. మా ఇంటి దగ్గర వినాయక చవితి పందిరి వేస్తారు. మన పాత ఇంటి దగ్గర వినాయకుడి విగ్రహాన్ని తెచ్చిపెట్టారు. మీరు గమనిస్తే అర్థమవుతుంది. అదిగో చూడండి, షెడ్లో ఉంది కదా, కార్ పార్కింగ్లో పెట్టి ఉంచారు. అంటే ముందే తీసుకొస్తారు కదా. నేను కూడా వినాయక చవితిని ఇంట్లో చాలా బాగా చేసుకుంటానండి. ఈ సంవత్సరం ఇక వినాయక చవితి పనులన్నీ ప్రారంభించాను అనమాట. అలానే వినాయకుడిని కొద్దిగా డిఫరెంట్గా పెట్టుకోవాలని అనుకుంటున్నాను. అంటే గార్డెన్లో వినాయకుడిని పెట్టుకుందాం ఈ సంవత్సరం అని అనుకుంటున్నాను. గార్డెన్ అంతా జీబురుగా పెరిగిపోయిందండి. దానికి తోడు మా పెరట్లో సంపంగి చెట్టుకి తేనె తుట్టు వేసిందనమాట అండి. అటువైపు నడవాలంటే భయం వేస్తుంది. ఆ కొమ్మలు కొంచెం దారిలోకి వచ్చేసి ఉన్నాయి. అవన్నీ ఈరోజు కుట్టించేయాలంటే ఆ కొమ్మల్ని జస్ట్ కట్ చేయిద్దామని అనుకుంటున్నాను. అలానే ఈసారి వినాయక చవితికి గార్డెన్లో వినాయకుడిని కొద్దిగా డిఫరెంట్గా పెట్టుకుందామని అనుకుంటున్నాను అనమాట అండి. దానికి ముందు నుంచే ప్రిపేర్ చేసుకోవాలి. ఈ రోజు నుంచే ఆ పనులన్నీ ప్రారంభించానండి. వినాయక చవితికి గార్డెన్లో వినాయకుడిని పెట్టుకోవటానికని ఈ రాగుల్ని నానబెడుతున్నానండి. వినాయక చవితికి రాగులకి ఏంటి సంబంధం అని అనుకోకండి. ఈ రాగులు మొలకలు వచ్చిన తర్వాత అవి ఒక చోట వేసుకుని ఆ మొలకలు వచ్చిన ఆ గ్రీనరీలో వినాయకుడిని పెట్టుకోవాలి అనేది కాన్సెప్ట్ అనమాట అండి. ఈ సంవత్సరం అట్లా అనుకుంటున్నాను. రాగులనే కాదండి, గోధుమలు, పెసలు ఏమైనా సరే నానబెట్టి మట్టిలో వేస్తే అవి స్ప్రౌట్స్ లాగా మొలకలు వస్తాయి కదా. కాకపోతే రాగులు కొంచెం క్విక్గా వచ్చేస్తాయి. చాలా చిన్నవి కదండి ఇవి, ఆవాలంత ఉంటాయి కాబట్టి ఒక వన్ డేలోనే ఇవి మొలకలు వచ్చేస్తాయి అన్నమాట. ఇక వినాయకుడిని అయితే నేను ఆల్రెడీ మట్టి వినాయకుడిని తయారు చేసి ఉంచుకున్నాను కదా, ఆ వినాయకుడినే ఈ రాగుల తోటలో పెట్టుకుంటాను అనమాట అండి. రాగుల్ని నానబెట్టి ఒక 8 నుంచి 10 గంటల సేపు నానబెట్టి ఉంచిన తర్వాత ఒక తడిగుడ్డలో కట్టి ఉంచామనుకోండి, అవి మొలకలు వస్తాయి అన్నమాట. అందరికీ తెలిసిందే అనుకోండి, శనగలు, పెసలు ఇవన్నీ ఎట్లా వస్తాయి అట్లానే రాగులు కూడా అలానే మొలకలు వస్తాయి. వాటి కోసం అని చెప్పి ఇదిగోండి రాగుల్ని నానబెట్టి పొద్దున్నే పక్కన పెట్టాను. అలానే వినాయకుడిని చేసుకోవటానికి ఈ రాగులు అవి చల్లుకోవటానికి రాగిడి మన్ను తెమ్మన్నానండి. మా వెంపంతా కూడా పొలాలు ఎక్కువ ఉంటాయండి. పొలం నుంచి మట్టి తెస్తామన్నమాట ప్రతి సంవత్సరం కూడా వినాయకుడిని చేసుకోవటానికి. ముందు చేసిన వినాయకుడిని ఆన్లైన్లో బుక్ చేశాను అనమాట అండి. ఆ మట్టిని క్లే దొరుకుతోందని 1 కేజీనే వచ్చిందనమాట అండి.
ఆ క్లే అంటే ఆ మట్టి ముద్ద చిన్ని వినాయకుడు చేయటానికే వచ్చింది. ఎందుకంటే మా పొలాలంతా కూడాని నల్ల రేగడి నేలలే. ఇగో పొలం నుంచి రేగడి మన్ను తెప్పించాను అనమాట అండి. ఈ రేగడి మన్నుని క్లే లాగా చేసుకోవాలి అని అనుకుంటున్నా. ఇప్పటి వరకు క్లే లాగా నేను తయారు చేసుకోలేదండి. 4 ఏళ్ల నుంచి వినాయకుడిని చేసుకుంటున్న ఈ రేగడి మన్నుని అప్పటికప్పుడు నీళ్లు జల్లి ఆ రేగడి మన్నుతో వినాయకుడిని చేసుకోవటమే చేస్తూ ఉన్నాను కదా. ఈ సంవత్సరం ఇదిగోండి ఈ బౌల్ ఒకటి ఉంది నా దగ్గర. ఇందులో ఈ మట్టి అంతా వేసి దీనిలో ముందు తయారు చేసుకున్న వినాయకుడిని పెట్టుకోవాలి రాగులు జల్లి అని అనుకుంటున్నాను అనమాట. అలానే పెద్ద వినాయకుడిని తయారు చేసుకోవటానికి, క్లే తయారు చేసుకోవటానికి సగం మట్టిని బకెట్లో వేయించి, అంటే రేగడి మన్ను అనమాట అండి ఇది. దీని నిండా నీళ్లు పోసి ఉంచితే నానిన తర్వాత ఇది క్లే లాగా తయారు చేసుకోవాలి. ముందైతే ఒక హాఫ్ బకెట్ మట్టి తీసుకుని, రేగడి మట్టి తీసుకుని దానిలో నీళ్లు ఫుల్గా పోసేసి నానబెట్టి ఉంచామండి. కొద్దిసేపు ఈ మట్టి నానిన తర్వాత కొంచెం చేతితోటి అట్లాగా అంతా కలుపుతూ ఉన్నామన్నమాట. అంటే గడ్డల్లాగా ఉన్న ఈ రేగడి మన్ను నీళ్ళల్లో డైల్యూట్ అయిపోయిన తర్వాత ఒకసారి వడకట్టుకోవాలన్నమాట. దానికోసంనని గట్టి రాళ్ళు అయితే ఇంకా ఆ రేగడి మన్ను రాళ్ళు అట్లానే ఉన్నాయి. సరే కొద్దిసేపు అట్లా అని వాటిల్ని పక్కన పెట్టి ఉంచేసానండి. మధ్య మధ్యలో 1-2 సార్లు కర్రతో ఆ మట్టినంతా కలుపుతూ ఉండాలన్నమాట. అప్పుడు మొత్తం కరిగిపోతుంది. ఇక గార్డెన్ని కూడా ఈరోజు కొంచెం నీట్గా చేయిద్దామని అనుకుంటున్నాను. జీపురుగా పెరిగిపోయినాయండి. ఇవి వాటర్ యాపిల్ మొక్కలండి. ఇటొకటి అటొకటి వేసాము. ఇవి పెద్ద పెద్ద కొమ్మలతోటి మొత్తం ఆక్యుపై చేసేసిందనమాట. ఈ దిగువన కొమ్మలు కొట్టేస్తే చెట్టు పైకి వెళ్తుందంటండి. ఎట్లానో ఆ దిగువ కొమ్మలన్నీ కూడా అడ్డుగా ఉన్నాయి, పైగా మనకి తగులుతూ ఉన్నాయన్నమాట. అందుకనే దిగువనున్నవి చాలా మటుకు కట్ చేయించేసేస్తున్నాను. అలానే ఈ పారిజాతం చెట్టు కూడా చాలా కొమ్మలు వచ్చేసింది. ఇంతకు ముందు కూడా దిగువని కొమ్మలన్నీ తీసేస్తే పైకి వెళ్ళింది చెట్టు. ఇప్పుడు మళ్ళీ కొమ్మలన్నీ దిగువన వేసుకుంటూ వచ్చేస్తున్నాయి అన్నమాట. ఆ ఎక్స్ట్రా ఉన్న కొమ్మల్ని అన్నిటిల్ని కూడా తీసేయమన్నానండి, కట్ చేసేయమన్నాను అనమాట. పువ్వులు పూసే టైంకి బాగా కొమ్మలు పైకి వెళ్ళి బాగా పూస్తాయి అంటండి. ఇక ఈ అడవి సంపంగి చెట్టుకి తేనె తుట్టు వేసిందని చెప్పాను కదండి. ఇదిగోండి ఇది. ఈ కొమ్మలు యువతల వరకు అంటే నడిచే పాత్ వరకు వచ్చి ఉండటంతో మనం నడిచేటప్పుడు ఆ కొమ్మలు తగిలితే ఇవి రేగిపోయే, అంటే ఈగలు కందిరీగలు రేగిపోయే అవకాశం ఉంటుంది. అందుకనే జాగ్రత్తగా ఆ కొమ్మల్ని కట్ చేసేయమన్నానండి. అంటే కొడవలతో కొడితే మళ్ళీ ఇదంతా చెదిరిపోతుంది కదా. కట్టర్ ఉన్నది, ఆ కట్టర్ తోటి జాగ్రత్తగా ఈ కొమ్మల్ని కట్ చేసేయమన్నాను. మాకు కప్పి వచ్చాడనమాట ఈరోజు పనులు చేయటానికి. తనతోనే మొత్తం ఈ మొక్కల పని అంతా కూడా చేయిస్తూ ఉన్నాను అనమాట అండి. ఇక సాయంత్రానికి నానబెట్టిన రాగుల్ని ఇలాగ జల్లిబుట్టలో వేసి ఉంచాను అనమాట అండి. దీన్ని ఒక కాటన్ క్లాత్లో వేసేసి మూట కట్టి ఉంచితే మొలకలు వస్తాయండి. ఈవేళంతా అంటే రాత్రంతా కూడా అట్లాగా క్లాత్లో, తడి క్లాత్లో కట్టేసేసి ఉంచితే ఉదయానికి సన్న మొలకలు వస్తాయి. 24 అవర్స్లో మొలకలు వచ్చేస్తాయండి. వీటిల్ని రేపు నేను బౌల్లోకి మట్టి వేసి ఆ మట్టిలో ఈ రాగుల్ని చల్లుతాను అనమాట.
ఈవిడేంటి వంగి చూస్తుంది? ఏంటమ్మా?
అందుకోసమని ఇవి ఈ విధంగా సిద్ధం చేసుకున్నానండి. ఇక ఉదయమే ఈ రాగుల్ని చల్లటానికి మట్టి బౌళ్ళు పెట్టుకోవటానికి ఏర్పాటు చేసుకుంటున్నాను. కృష్ణ ఎదురుగుండా పెట్టామనుకోండి, ఇక్కడే ఉంచొచ్చు, ఆరు బయట బాగుంటుంది అనే ఉద్దేశంతో ఇక్కడే పెడుతూ ఉన్నాను అనమాట అండి. అంటే కొంచెం నీళ్ళు అవి చల్లుతాం కదా మొలకలు రావటానికి, ఇంట్లో అయితే తడి అవుతుందని బయటే పెట్టి ఉంచాను. ముందు ఒక స్టీల్ ప్లేట్ పెట్టి దానిపైన ఈ మట్టి బౌల్ ఒకటి, పెద్ద బౌల్ ఉన్నదండి నా దగ్గర. ఇది కొని ఒక 18-19 ఏళ్ళు అవుతుందండి. ఎప్పుడో కొన్నాను అనమాట. ఇళ్ళ వెంట వస్తే తీసుకున్నాను అనమాట. అప్పుడు అన్నీ ఏంటో 100 రూపాయలు 100 రూపాయలు అని చెప్పి ఒక కూజ అటువంటివన్నీ కొన్నాను. ఈ బౌల్ కూడా కొన్నాను అనమాట అండి 100 రూపాయలకి. ఇప్పుడు దీని నిండా మట్టి వేస్తాను. బరువుకి ఒకవేళ అదేమన్నా బ్రేక్ అవుతుందేమో అని చెప్పి అడుగున బేస్ లాగా ఒక స్టీల్ పళ్ళెం పెట్టి దానిపైన ఈ మట్టి బౌల్ని పెట్టి దాని నిండా నిన్న తెచ్చిన రేగడి మన్ను ఉన్నది కదండి, ఈ రేగడి మన్నునంతా కూడా పరుస్తున్నాను అనమాట. అంటే ఈ బౌల్ నిండా వేసేస్తున్నాను. రేగడి మన్నునంతా ఇలాగ సమంగా పరిచేసి, మాకు పెరట్లో ఎర్రమన్ను కూడా ఉంటుందండి. ఈ ఎర్రమన్నుని పల్చగా చల్లాను అనమాట. అంటే మరీ రేగడి మన్నులోకి ఈ గింజలను వేస్తే అవి లోపలికి వెళ్ళిపోతాయేమో అనే ఉద్దేశంతో, అంటే రేగడి మన్ను కొంచెం జిగురుగా హార్డ్గా ఉంటుంది, అందుకని ఈ ఎర్రమన్నుని కూడా పైన ఒక లేయర్ చల్లి, నిన్న కవర్ చేసి ఉంచాను కదండి ఒక క్లాత్లో ఈ రాగులన్నీ కట్టి ఉంచాను కదా, ఇదిగోండి తెల్ల తెల్లగా వచ్చినాయి చూడండి. ఇవే అండి మొలకలు, స్ప్రౌట్స్ లాగా అట్లా వచ్చినాయి చూసారా, అంటే మొలక వస్తుంది అనమాట. వీటిల్ని ఇప్పుడు జల్లేసేసి పైన మళ్ళీ ఒక లేయరు లైట్గా ఎర్రమన్ను కూడా జల్లేసేస్తాను అనమాట. మధ్యలో పలకగా ప్లెయిన్ ఖాళీ ఉంచాను అనమాట అండి. ఎందుకంటే వినాయకుడిని అక్కడ పెడతాను కాబట్టి అంత మేర ఖాళీ ఉంచి మిగతా అంతా కూడా ఈ రాగుల్ని జల్లేశాను. మొత్తం అన్ని రాగులు పట్టలేదులేండి. ఈ రాగుల్ని పౌడర్ చేసి కూడా మనం రాగి జావ చేసుకోవచ్చు. పైగా మొలకలు కూడా వచ్చినాయి కాబట్టి ఇంకా పోషక పదార్థాలు ఎక్కువ ఉంటాయి అన్నమాట అండి. మిగతా రాగుల్ని అలా ఉంచేసేసి వీటిల్ని మాత్రం ఇదిగో ఈ విధంగా జల్లి ఉంచాను. పైన ఇంకొక లేయర్ మట్టిని కూడా జల్లేశాను.
అడుగునున్న మట్టి తడిచేలాగా కొంచెం వాటర్ వేసిన తర్వాత అంతా జస్ట్ ఇట్లా స్ప్రింకిల్ చేస్తూ ఉండాలండి. లేకపోతే ఆ రాగులు సన్నాయి కదా, అవి చల్లా చెదురు అయిపోతాయి అన్నమాట. ఇక్కడ కృష్ణయ్య దగ్గరే ఎందుకు పెట్టానంటే ఇక్కడ ఎండపొడ కూడా లైట్గా పడుతూ ఉంటుంది. అందువల్ల ఇక్కడ పెట్టి ఒక తడి క్లాత్ని ఇలా కవర్ చేసి ఉంచానండి. 2 పూట్ల వాటర్ని అయితే స్ప్రింకిల్ చేస్తూ ఉన్నాను. ఇక తెల్లారి దీని మొలకలు వచ్చినాయా రాలేదా అని చెప్పి మార్నింగ్ లేవటమే ఫస్ట్ వచ్చి చేసిన పని దీన్ని చూడటమే అండి. చూడంగానే ఏదో సినిమా డైలాగ్ గుర్తుకొచ్చిందండి నాకు.
నా పొలంలో మొలకలు వచ్చాయి.
ఆ మరుసటి రోజుకి ఇంకొంచెం గ్రీనరీగా పెరిగి ఇలాగా వచ్చినాయి అనమాట అండి. రోజు పొద్దు పొద్దున్నే లేవటమే ఫస్ట్ వచ్చి ఇవి ఎలా ఉన్నాయా అని చెప్పి ఒకసారి చూసుకోవటం ఈ 2 రోజుల నుంచి అలవాటు అయిపోయింది అనమాట అండి. వినాయక చవితి నాటికి ఇంకొంచెం పెరిగి మొత్తం గ్రీనరీగా వస్తుంది అని మాత్రం అర్థమవుతుంది. పర్వాలేదండి, బాగానే వచ్చినాయి అన్నీను అని అనుకున్నాను. పక్కనే అసలు ఒక మగ్గుడు నీళ్లు పెట్టేసి ఉంచుతున్నాను అనమాట. 2 పూట్ల వాటర్ అయితే స్ప్రింకిల్ చేస్తూ ఉన్నానండి. అంటే డైరెక్ట్గా ఆ మొలకలకి నీళ్లు చల్లకుండా ఈ క్లాత్నే అలా ఉంచే వాటర్ చల్లుతూ ఉన్నాను. ఒక్కోసారి ఆ క్లాత్ తీసి తడిపి మళ్ళీ చల్లుతూ ఉన్నాను అనమాట. ఇక మధ్యలో పెట్టే వినాయక స్వామిని ఈ వినాయక స్వామినే పెడదాం అనుకుంటున్నానండి. మట్టి వినాయకుడిని నేను తయారు చేశాను, ఒక 3 డేస్ బ్యాకే తయారు చేసేసానని చెప్పాను కదండి. ఈ వినాయకుడినే అక్కడ పెడదాము అని అనుకుంటున్నాను, అంటే ఆ గ్రీనరీలో. అయితే ఇది డ్రై అయిపోవటం వల్ల అనుకుంటండి కొంచెం ఈ మెళ్ళో హారం ఇటువంటివన్నీ రాలిపోతూ ఉన్నాయన్నమాట. అయితే ఇది బ్లాక్గా ఉండటం కాదు, వినాయకుడిని రెడ్గా చేస్తే బాగుంటుంది అని అనుకున్నా. అయితే కలరు అటువంటిదేం కాకుండా ఈ జాజుని నీళ్ళలో కలిపితే ఎర్ర నీళ్ళులాగా వస్తాయి కదండి, దీన్ని జాజు అంటారు కదా. అది ఎప్పుడో నేను హైదరాబాద్ నుంచి తెచ్చుకున్నానండి. అవి ఉన్నాయి, ఆ జాజు రాళ్ళు ఉన్నాయి. ఒక 2 రాళ్ళని వాటర్లో కలిపాను, రెడ్గా వచ్చినాయి అనమాట నీళ్ళు. వీటిల్ని వినాయకుడి మీద ఈ నీళ్ళని వేస్తే రెడ్గా అవుతాడు కదా వినాయకుడు అనేది నా లెక్క అనమాట అండి. ఎందుకంటే ఆ గ్రీన్లో రెడ్ వినాయకుడు బాగా కనిపిస్తాడు అనేది నా లెక్క. అయితే దీన్ని ఇట్లా వాటర్ లాగా వేసే కన్నా స్ప్రే చేస్తే బాగా వస్తుంది అని అనుకుంటున్నాను. అందుకనే ఒకసారి వడకట్టేసేసి, అంటే ఎంత అది నీళ్ళల్లో కరిగిపోయినా కొంచెం అడుగున రాళ్ళులాగా ఉండొచ్చు కదండి, ఈ స్ప్రే బాటిల్లో వేయటం కోసం అని చెప్పి ఇలా వడకట్టేసేసి స్ప్రే బాటిల్లో వేస్తున్నాను. ఈ చిన్న చిన్ని స్ప్రే బాటిల్స్ మీషోలో తెప్పించానండి. 5 బాటిల్స్ 70 రూపాయలు అంతే. బాగా ఉపయోగపడుతున్నాయండి. ఏవి కావాలంటే అవి మనం అందులో వేసుకోవచ్చు. చిన్నవన్నమాట. ఇదిగో ఇంత బాటిల్స్, స్ప్రే బాటిల్స్ 5 కలిపి ఒక సెట్టు 70 రూపాయలు అంతే. ఇలాంటివి చిన్న చిన్న వస్తువులే కానీ అండి మనకి బాగా ఉపయోగపడుతూ ఉంటాయి కదా. ఇగోండి వడకట్టిన ఈ జాజు నీళ్ళని ఈ బాటిల్లోనే వేసేస్తున్నాను, స్ప్రే చేయటానికి ఈజీగా ఉంటుందని.
వినాయకుడు వెనకాల ఈ అట్ట ఏంటి అనుకుంటున్నారా అండి? ఇవి స్ప్రింకిల్ చేస్తే మళ్ళీ వెనక విగ్రహాల మీద పడతాయి అని చెప్పి ఒక అట్టని దాపుగా పెట్టి ఇట్లా స్ప్రే బాటిల్ తోటి స్ప్రింకిల్ చేశాను. ఇంకా కళ్ళు, నామం ఇటువంటి ఏమన్నా చిన్న చిన్న డెకరేషన్లు చెయ్యాలండి. కానీ రేగడి మన్నుతో చేయటం వల్ల అవి ఎండిపోతే రాలిపోతూ ఉంటాయి అన్నమాట. అందుకనే ప్రస్తుతానికైతే ఏమీ చేయట్లేదు. ఒక ట్రిప్పు స్ప్రే చేసిన తర్వాత నాకు అర్థమైంది ఒక్కసారిగా ఇది కలర్ మారదు అని చెప్పి. సరే, ఒక ట్రిప్పు ఎండిన తర్వాత మళ్ళీ రెండోసారి కూడా ఇవే వాటర్ తోటి స్ప్రింకిల్ చేద్దామని అనుకుంటున్నాను. వినాయక చవితికి చేసుకునే ఏర్పాట్లలో రాగుల తోటలో కూర్చున్న ఈ ఎర్రని వినాయకుడైతే ప్రస్తుతానికి రెడీ అయ్యాడు. రాగుల తోట కూడా రెడీ అయ్యిందండి. ఇంకా మిగతా పనులన్నీ చేసుకుంటూ ఉన్నాను. ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.